Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. Sankatahara Chaturthi అయితే మార్చి పదిహేడు కదండి, చేద్దాం అనుకున్నాను కానీ అస్సలు ఓపిక లేదనమాట. ఎందుకంటే మార్చి పదిహేడు సోమవారం వచ్చింది కదా, శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేశాను కదా, శనివారం సప్త శనివారాల వ్రతం మూడవ వారం పూజ అయితే చేశాను కదా, ఆ రెండిటికి ఉపవాసాలు ఉండి బాగా నీరసం వచ్చేసిందనమాట. ఇంకా ఆదివారం అయితే అస్సలు ఓపిక లేదు, లెగుస్తుంటే కళ్ళు తిరగడం అనమాట. అసలు కొంచెం అంటే కొంచెం కూడా ఓపిక లేదనమాట. ఇంకా అందుకని సోమవారం సంకటహర చతుర్థి పూజ అయితే చేయలేదు, జస్ట్ గరిక ఒకటి సమర్పించుకుని దండం పెట్టుకున్నానన్నమాట. ఇంకా తర్వాత ఈ సప్త శనివారాల వ్రతం నాలుగో వారం ఉంది కదా శనివారం, మరి అది కూడా ఎంతవరకు చేయగలనో ఏమో తెలీదు, చేయాలి అని అనుకుంటున్నాను. అప్పటికైతే ఓపిక వస్తే బాగుండనే అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ రేపటి నుంచి వచ్చే వీడియోలన్నీ కూడా ఆల్రెడీ షెడ్యూల్ చేసిన వీడియోలే అనమాట. సో ఇంకా ఇంటి ముందుకైతే ఆవు వస్తూ ఉంటుందని చెప్పాను కదా, డైలీ ఇదే ఆవు వస్తుందండి. వేరే ఆవులు పిలిచినా రావు ఎందుకనో అవి. ఈ ఆవు మాత్రం టక్క టక్క పరిగెట్టుకుంటూ వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఏదో ఒకటి మన దగ్గర రెడీగా ఉంటే గేటు బయట నుంచుని ఇస్తరాకులో పట్టుకుని రెడీగా ఉంటానన్నమాట. సో అది ఇంకా వచ్చేస్తుంది. చూసారు కదా కళ్ళు ఎంత నీరసంగా అయిపోయిందో, చాలా అంటే చాలా నీరసం వచ్చేసింది అనమాట. ఇంకా మా వారు అమ్మ అయితే తిట్లనమాట, మొన్ననే సర్జరీ చేయించుకున్నాం మళ్ళీ పూజలు మొదలుపెట్టావు, పూజలు చేస్తే చేసుకో ఉపవాసాలు ఎందుకు అని. బట్ నాకైతే ఏడు శనివారాలు ఉపవాసం ఉండి పూర్తి చేయాలనుకుంటున్నాను. సో చూడాలి ఇంకా ఎట్లా చేస్తానో ఏంటో తెలీదు, కానీ మొత్తానికైతే ఏడు శనివారాలు చేయాలి అన్న గట్టి సంకల్పం అయితే ఉంది. చూసారు కదా ఎంత ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ వస్తుందో. అది వచ్చేసరికి మాకు భయం వేసి లోపలికి వెళ్ళిపోయాం అనమాట మౌర్య నేను. Daily evening three thirty to four మధ్యలో వస్తుంది అనమాట. గంటలు మోగుతూ ఉంటాయి చక్కగా వచ్చినప్పుడు. ఈ ఆవుకైతే మౌర్య డాకు మహారాజ్ అని పేరు పెట్టాడు. కొమ్ములతో పరిగెట్టుకుంటూ వచ్చేస్తుంది అనమాట చాలా ఫాస్ట్గా మన దగ్గరికి. మేమైతే పెట్టేసి గేట్ వేసేస్తామన్నమాట. గేట్ దగ్గర దాకా కూడా వస్తుంది, లోపలికి వచ్చేద్దాం అన్నట్టు గేట్ వేయంగానే మళ్ళీ ఆగిపోతుంది. ఇట్లా అయితే అప్పుడప్పుడు ఇంకా కొన్ని ఉన్నప్పుడు పెడుతూ ఉంటా అనమాట. అరటిపళ్ళు, అలాగే అలుకల మాల, పిండి దీపాలు పెడుతూ ఉంటాం కదా అవి, ఒక్కొక్కసారి పాలు, అలాగే తమలపాకులు, నెక్స్ట్ బెల్లం దీపం వెలిగించినప్పుడు ఆ బెల్లం ఇలా అనమాట. ఇంకా సరదాగా మీకు కూడా చూపిద్దామని అప్పుడప్పుడు తీసిన క్లిప్పింగ్స్ అన్నీ ఒకచోట ఇలా యాడ్ చేశానన్నమాట. ఇక చూడాలి, సప్త శనివారాల వ్రతం నాలుగో వారం చేయగలనో లేదో. అదండి, చూస్తారు కదా లోపలికి ఇంకా అంటే సెల్తో వీడియో తీస్తుంటే ఇంకా చేతిలో ఏదైనా ఉందేమో అన్నట్టు అది మీదకి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. బట్ ఆగిపోతుంది మళ్ళీ సెల్ కింద దించంగానే, లేదా గేటు వేసేస్తామన్నమాట భయమేసి. అది మరి ఎందుకు ముందుకు వస్తుందో అలాగా. నేనైతే చేతిలో సెల్ కదా, అది ఏమైనా తినేది అనుకుని వస్తుందో ఏమో అనుకుంటాను. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో అయితే పెద్దగా ఏమీ లేదు. So thanks for watching. See you in the next video. Survey జన సుఖినో భవంతు.